ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా వేడి వేడి అన్నంలోకి vellulli karam ట్రై చేసి చూడండి. 90s kids అయితే చిన్నప్పటి రోజులైతే ఖచ్చితంగా గుర్తొచ్చేస్తాయి. ముందైతే కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా దంచుకోవాలి. ఇందులోకి పొట్టు తీసిన వెల్లుల్లి ఒక 2 రెబ్బలు వేసుకుంటున్నాను. నేను ఇందులో వాడే కారాన్ని ట్రూ చిల్ అనే వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేసుకున్నానండి. వీళ్ళు స్వచ్ఛమైన నాణ్యతతో కూడిన గుంటూరు మిర్చిని తొడుమలు తీసి ఎండలో బాగా ఎండపెట్టి రోకళ్ళతో దంచుతారు. అలాగే వీళ్ళు ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్, ప్రిజర్వేటివ్స్ కూడా యూజ్ చేయకుండా 100% నాణ్యమైన పచ్చికారం, మసాలా కూర కారం, పచ్చడిలోకి యూజ్ చేసే కారాన్ని కూడా ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారంలోకి కొంచెం పోపు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని vellulli karam వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారాన్ని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా స్వచ్ఛమైన గుంటూరు కారం కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.